హాయ్ ఫ్రెండ్స్, ఈరో ఎలా ఉన్నారు? ఈరోజు మనం గులాబీలు హార్ హార్వెస్ట్ చేద్దాం. చూడండి గులాబీలు ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ ఒక రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు గులాబీలు. ఇంకేమేమి పూలు ఉన్నాయో కోసుకుందాం. చాలా బాగా వచ్చాయండి. మనం ఇంకా మందారాలు కూడా ఉన్నాయి, కోసుకుందాం. మందారాలు కూడా కోసేస్తాం. మనం ఇప్పుడు ఊకబంతి కోసుకుందాం. ఊకబంతి అంటే ఇవండి. చాలామంది ఇది రుద్రాక్ష అంటారు, రుద్రాక్ష కాదు ఊకబంతి అంటారు, ఊకబంతి అంటారు. కోసేసుకుందాం. ఇవి చాలా అందంగా ఉంటాయండి. దండ కట్టుకుని దేవుడికి వేస్తే ఒక నెల రోజుల వరకు చాలా బాగుంటాయి. తర్వాత కూడా ఉంచుకోవచ్చు, కానీ మనము తీసి పక్కన పెట్టుకుని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాటిని మనం విత్తనాలుగా నాటుకుంటే మళ్ళీ చాలా మొక్కలు వచ్చేస్తాయి. వీటి పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదు. ఒకసారి మొక్క వచ్చిందంటే పువ్వులు చెట్ల నిండా పువ్వులే, ఎంత అందంగా ఉంటుందో. దీనికి చీడపీడలు కూడా ఏమి రావు. ఇవాళ హార్వెస్ట్లు గులాబీలు, ఒక బంతి, శంకు పువ్వులు, ఒక బంతి పూలు, మందారాలు కూడా శంకు పూలు కోసుకుందాం. ఇదిగోండి నాలుగు శంకు పూలు, రెండు మందారాలు, నాలుగు గులాబీలు. పూలతో పాటు టమాటాలు కూడా హార్వెస్ట్ చేసుకుందాం. సరే, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం ఆర్గానిక్గా పండించుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో చెట్లు పెట్టుకొని మన పంట మనమే మనమే పండించుకోవాలి. సరే, ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఇవి నెల రోజులున్నా గట్టిగా ఉంటాయండి. అదే బయట నుంచి తెచ్చినవి అయితే ఊరికే పాడవుతాయి. ఆ హెల్త్కి కూడా మంచిది కాదు. ప్రతి ఒక్కళ్ళు ఇలా చెట్లు పెంచుకోవాలని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి ఈరోజు మా హార్వెస్ట్ పూలన్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi friends, ఈరో ఎలా ఉన్నారు? ఈరోజు మనం గులాబీలు హార్ హార్వెస్ట్ చేద్దాం. చూడండి గులాబీలు ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ ఒక రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు గులాబీలు. ఇంకేమేమి పూలు ఉన్నాయో కోసుకుందాం.